హలో అండి అందరికి. 2 రోజుల ముందు మా అత్తయ్య వడపిండి అయితే నానేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసిందబ్బా. ఇక దాన్ని అనుకున్న పాపానే లేదు. ఈ రోజు ఎలాగో నాన్ వెజ్ తినడానికి లేదు కదా, నంచుకోవడానికైనా పనికొస్తాయిలే అని వడలైతే వేస్తున్నాను. అది ఈవినింగ్ టైంలో. కొంతమంది ఏంట్రా అంటే రెండు చేతులు యూజ్ చేస్తారనమాట ఈ వడలు చేయడానికి. ఇంకొంతమంది ఏంట్రా అంటే అల్ట్రా లెజెండ్స్ మాత్రమే అనమాట. ఒకే చేత్తో వడలైతే టపటపా అని వేసేస్తా ఉంటారు నూనెలో. నిజానికి ఇది ఒక ఆర్ట్ అబ్బా. ఆర్టిస్ట్ ని ఎంకరేజ్ చేయాలి మనము. అక్కడ మరుగుతున్న నూనె కూడా పైన పడుతుందో ఏమో కూడా స్పృహలో లేకుండా వడలైతే టపటపా వేసేస్తుంటారు. అందులో నేను ఒక దానిలేండి. నాకు ఒక్క చేత్తోటే వడలు వేసేయడం ఇష్టం అనమాట. రెండో చెయ్యి యూజ్ చేయడం అస్సలు నచ్చదు నాకు. ఈ వడలు వేయడం నేర్పించింది మాత్రం మా అక్కనే. అసలు మా అక్క వడలు వేస్తే ఎంత పర్ఫెక్ట్ గా వస్తాయంటే అస్సలు ఆ హోటల్లో తిన్నట్టే ఉంటుందబ్బా. అందుకనే నాకు వడలేయడం అంటే ఇష్టం అనమాట. ఫస్ట్ లో నాకు కూడా షేప్ అవుట్స్ అయిపోయాయి అనమాట, బోండాల్లాగా వచ్చాయి. తర్వాత మెల్లమెల్లగా నేను నేర్చుకున్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. నిజమా కాదా? ఇలా వడల్లో సాంబార్ వేసుకొని తినడం అంటే మా వారికి చాలా ఇష్టం. సరే ఉంటా మరి, బాయ్.